ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి నలభై రెండవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఇప్పుడు నడుస్తున్న ప్రపంచంలో మీరు నమ్మిన స్నేహితులే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతున్నారు. స్నేహం అనేది నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. దాత స్థితిలో ఉన్నప్పుడే ఆ స్నేహం చాలా మంచిగా కొనసాగుతుంది. తీసుకోవాలి అనే స్థితి ఉన్నప్పుడు ఆ స్నేహం కట్ అయిపోతుంది. మీరు నన్ను తండ్రిగానే కాకుండా బాబా మీరు మాకు స్నేహితుడు అని అంటున్నారు. మీరు నన్ను స్నేహితుడిగా చేసుకున్నట్లయితే నేను చెప్పిన మాట ఎందుకు వినట్లేదు అని అడుగుతున్నారు బాబా. మీ స్నేహితుడు నాకు ఈ పని చేసి పెట్టు అని అడిగితే తప్పకుండా చేస్తున్నారు. నేను కూడా నా ప్రియమైన స్నేహితులను కోరుతున్నాను, రుద్రజ్ఞాన యజ్ఞం కోసం సహయోగం ఇవ్వగలరా? రుద్రజ్ఞాన యజ్ఞం కోసం మేము నిలబడతాము. ఎలాంటి పరిస్థితిలోనైనా, ఏ విపత్కర సమయంలోనైనా బాబా మిమ్మల్ని మేము స్నేహితుడిగా స్వీకరించి ధైర్యంగా ఒక అడుగు వేసి రుద్రజ్ఞాన యజ్ఞాన్ని ముందుకు తీసుకెళ్తాము. బాబా మీ ఆజ్ఞ లభించగానే మేము ఎవరెడీ అనే ప్రతిజ్ఞ చేస్తున్నాము అని ఎంతమంది చేయగలరో చెప్పండి. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం కోసం ఎంత టైం తీసుకుంటారు? కొన్ని సెకండ్ల, నిమిషాల, గంటల లేదా రోజుల టైం తీసుకుంటారా? నా యొక్క సత్యమైన స్నేహితులు ఒక్క సెకండ్లో ఎవరిడీ బాబా అని ప్రతిజ్ఞ చేస్తారు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. మీరు మీ స్నేహితునికి డబ్బులు అప్పుగా ఇస్తే మళ్ళీ మీకు అవసరమైనప్పుడు మీ డబ్బు తిరిగి ఇవ్వమని ఎన్నిసార్లు ఫోన్ చేసి అడిగినా ఇవ్వడు. తిరిగి మీకు శత్రువుగా తయారవుతాడు. బాబా అంటున్నారు, మీరు నన్ను స్నేహితుడిగా చేసుకుని నేను నడిపిస్తున్న రుద్రజ్ఞాన యజ్ఞం కోసం ధనసేవ చేస్తే మీరు అడగకపోయినా పదమాపదం ఇస్తున్నాను. మీరు ఇచ్చిన డబ్బు తీసుకుని ఇవ్వకుండా మోసం చేసిన ఆ స్నేహితునికి పదమాపదం ఇచ్చే ఈ స్నేహితునికి ఎంత తేడా ఉందో గమనించారా? మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ స్నేహితునితో చెప్పుకుని బాధపడిపోతూ ఉంటారు. మీ స్నేహితుడేమో మీ బలహీనతలను ఎలా వాడుకుని మోసం చేయాలా అని ఆలోచించి వెన్నుపోటు వేస్తూ ఉంటాడు.
మీ సమస్య ఏదైనా కానీ కుటుంబంలో కూడా చెప్పుకోలేని బాధను కూడా నాతో చెప్పుకోండి. ఈ సర్వశక్తివంతుడైన స్నేహితుడిని ఎందుకు మర్చిపోతున్నారు అని అడుగుతున్నారు బాబా. మీ సమస్యలు పరిష్కరించడం కోసమే, మిమ్మల్ని దుఃఖం నుండి విడిపించడం కోసమే ఈ భూమిపై అవతరించాను. శివపరమాత్ముని కంటే శక్తివంతమైన స్నేహితులు ఉన్నారని మీరు భావిస్తున్నారా? బాబా స్నేహంపై నమ్మకం లేదా? సమాధాన స్వరూప భవ. అమృతవేళ అని ప్రత్యేక సమయం అంటూ ఏమీ లేదు. సంగమయుగం సమయమంతా అమృతవేళనే కదా. మీ సమస్యలను మీరు ఏ సమయంలో చెప్పినా నేను వింటాను. పిల్లలందరూ ఒకేసారి మీ సమస్యలు చెప్పుకున్నా కానీ వినగలిగే శక్తి నాకు ఉంది. నేను మీ సమస్యలు విని పరిష్కరించి మిమ్మల్ని దుఃఖం నుండి విడిపించడానికే వచ్చాను. మీకు ఏ సమస్య వచ్చినా కానీ సర్వశక్తివంతుడైన స్నేహితుడిని మర్చిపోయి వ్యక్తులకు చెప్పుకుంటున్నారు. శివపరమాత్ముని యొక్క స్నేహంలో ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ సృష్టిలో శివపరమాత్ముడి కన్నా గొప్ప వ్యక్తి ఎవరూ లేరు కదా. ఇంత గొప్ప స్నేహితుడు మీకు లభించినందుకు మీరు ఎంతో ధైర్యంతో ముందుకు కొనసాగాలి కదా. మీరు సదా ధైర్యంగా ఉండాలంటే బాబా స్నేహంపై నమ్మకం ఉండాలి. నాతో మాట్లాడే భాష గుర్తుంది కదా, సంకల్పాల భాష. మీరు ఏ సమయంలోనైనా సంకల్పం చెయ్యండి. ఆ సంకల్పం తప్పకుండా నాకు చేరుకుంటుంది. మీ యొక్క దృఢ సంకల్పమే మీకు విజయం సాధించి పెడుతుంది. గమనించుకోండి అంటున్నారు బాబా. రుద్రజ్ఞాన యజ్ఞం కోసం మేము ఎవరిడి బాబా అని ఒక్క సెకండ్లో ఎంతమంది నా సత్యమైన స్నేహితులు ప్రతిజ్ఞ చేస్తారో చూద్దాం అంటున్నారు బాబా. శివపరమాత్ముడితో స్నేహం కొనసాగాలి అంటే సంఘటనలో అందరితో స్వచ్ఛమైన స్నేహాన్ని కొనసాగించవలసిందే, లేదా బాబాతో స్నేహం కట్టయిపోతుంది. సంఘటనలో స్నేహం కొనసాగాలి అంటే ఇచ్చేవారిగా అవ్వండి. ఇవ్వడం అనేది ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది. సదా దాత స్థితిలో ఉండండి. శివపరమాత్మని స్నేహం పొందడమే మహాభాగ్యం కదా. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా స్నేహస్వరూప భవ. ఓం నమః శివాయ.